అందరికీ నమస్కారం. Prashast యాప్ని ఎలా యూజ్ చేయాలి, Prashast యాప్లో ఏమేమి ఉంటాయి, తర్వాత ఎందుకు ఈ Prashast యాప్ని పెట్టారు, ఇలాంటి అంశాలన్నీ కూడా ఈ ఇప్పుడు ఈ వీడియోలో తెలుగులోనే చూద్దాం. అంతకుముందు వీడియోలో ఇంగ్లీష్లో మనం చెప్పడం జరిగింది. Prashast మామూలుగా దీని లక్ష్యం ఏంటంటే ఇది ముందస్తు స్క్రీనింగ్ను సులభతరం చేయడం ఉంటుంది, వైకల్యాలున్న పిల్లలను ధృవీకరించడం, స్క్రీనింగ్లో ఉపాధ్యాయుల భాగస్వామ్యాన్ని మెరుగుపరచడం, అశాస్త్రీయ నిర్ధారణ మరియు లేబులింగ్ నుండి రక్షించడం, పిల్లల పరిస్థితి గురించి స్పష్టతను సులభతరం చేయడం, వికలాంగ విద్యార్థుల కోసం సమగ్ర విద్యను ప్రోత్సహించడం అనేది ఈ ప్రశస్తి యొక్క లక్ష్యం. ఈ ప్రశస్తి ఫస్ట్ పార్ట్ మాత్రమే ఉపాధ్యాయులు చేయాల్సి ఉంటుంది. అందులో విద్యార్థి పేరు, వయసు ఇవన్నీ కూడా డీటెయిల్స్ అయితే మామూలుగా అందులో అన్నీ ఆన్లైన్లో యాప్లోనే చేయాల్సి ఉంటుంది. ఈ app ఓపెన్ చేసిన తర్వాత మనకు ఆ విద్యార్థిని స్కూల్లో రిజిస్టర్ ప్రకారం యాడ్ చేసిన తర్వాత ఈ విధంగా క్వశ్చనీర్ కనబడుతుంది. అది అంతా దాదాపు ఇంగ్లీష్లోనే ఉంటుంది. సరే, ఇక్కడ దానికి తెలుగులో ట్రాన్స్లేట్ మరి ఈ చేసి ఇక్కడ మనం అర్థం చేసుకోవడానికి ఇది కొంత ఉపయోగపడుతుంది. ఇక్కడ ఈ విద్యార్థి నడవడానికి ఇబ్బంది ఉంది లేదా నడవడానికి మెట్లు ఎక్కడానికి మద్దతు అవసరమని అంటే దానికి ఎదురుగా రైట్ కొట్టాలి. ఒకవేళ అలాంటి పరిస్థితి ఉంటేనే, విద్యార్థికి ఆ డిజబిలిటీ ఉంటేనే మనం అక్కడ రైట్ కొట్టాలి, లేకపోతే అక్కడ వదిలేయాలి. ఈ విద్యార్థి శరీరంలోని ఏదైనా భాగాన్ని తరలించడంలో ఉపయోగించడంలో ఇబ్బంది ఉంది, దాని చేతులు రాయ రాయడం, తినడం మొదలైనవి ఇట్లాంటివి ఏమైనా ఉంటే మనం రైట్ కొట్టాలి. ఈ విధంగా ప్రశ్నలని ఈ విద్యార్థికి ఏదైనా శరీర భాగాలు కనిపించకపోవడం అంటే గమనించదగ్గ వైకల్యం ఉంది, ఉదాహరణకు చేయి కనబడతలేదు, వేలు కానీ కాలు ఇలాంటిది. నెక్స్ట్ ఈ విద్యార్థి చేతి, పాదాలు, కాలు, చేతిలో తిమ్మిరిని అంటే ఏమి అనిపించదు, అనుభూతి లేదు, తిమ్మిరి ఉంటే అక్కడ టిక్ కొట్టాలి. ఈ విద్యార్థి అవయవాల్లో దృఢత్వం అంటే ఫ్లాపీనెస్ మరియు లేదా అవయవాల్లో జర్కీ కదలిక ఇట్లాంటివి ఉంటే అక్కడ మరి వాకింగ్ ప్యాటర్న్లో కానీ అతని అసంకల్పిత నియంత్రణ అంటే నియంత్రణ లేని కదలికలు ఏమున్నా కానీ అక్కడ మనం టిక్ కొట్టాలి. అలాగే త్రీ పాయింట్ టూ చూసినట్టయితే విద్యార్థికి స్వీయ సహాయ నైపుణ్యాలను మల విసర్జన, ఉతకడం, తినడం, వస్తువులను పట్టుకోవడం మరియు ఉంచడం, కటింగ్, అతికించడంలో ఏమైనా సమస్యలు ఉంటే ఇక్కడ మనం టిక్ కొట్టాలి. విద్యార్థికి అస్పష్టమైన అంటే ప్రసంగం లేదా డ్రోలింగ్ కలిగి ఉంటే అక్కడ టిక్. ఈ విద్యార్థి అతని ఆమె వయసుకు గణనీయంగా తక్కువ ఉంటే హైటు ఆ వయసుకు ఆ హైటుకు మరి తేడా ఉంటే కూడా మనం టిక్ కొట్టాలి. విద్యార్థికి అసమానంగా పెద్ద తల, వంగి ఉన్న కాళ్ళు, పొట్టి వేలు, మెడ ఉన్నాయి. ఇవంతా కూడా సరే గూగుల్ ట్రాన్స్లేట్ చేయడం జరిగింది కాబట్టి ఆ ట్రాన్స్లేట్లో కొద్దిగా తేడాలు కూడా ఉండొచ్చు. మరి ఇదైతే ఇంగ్లీష్లో ఈ విధంగానే క్వశ్చన్స్ అయితే మనం ఓపెన్ చేయగానే విద్యార్థులకు ఉంటాయి. కాబట్టి ఇలా విద్యార్థి తరచుగా పడిపోతాడు, అబద్ధం లేదా కూర్చున్న స్థలం నుండి లేవకపోవడం కష్టమని ఇట్లాంటిది ఉంటే మనం టిక్ కొట్టాలి. ఈ విధంగా విద్యార్థికి ఎదురుగా ఇవి చదువుకొని ఎప్పుడు అతని ఆమె కాళ్ళ వేళ్లపై నడుస్తాడు, యాసిడ్ దాడి నుండి బయటపడిన వ్యక్తి అయితే టిక్ కొట్టాలి. అయితే రెండు కళ్ళను ఉపయోగించి ఏమీ చూడలేకపోతున్నాడు, ఒక కన్నుతో చూస్తున్న ఇంకో కన్ను చూ చూడలేకపోతే అక్కడ కూడా టిక్ కొట్టాలి. అలాగే విద్యార్థి తక్కువ వెలుతురులో చూడడంలో ఇబ్బంది కలిగి ఉంటాడు లేదా కాంతి మూలం వైపు వెళ్ళవలసిన అవసరం ఉందని భావిస్తాడు, లైట్ ఎటుంటే అటు సైడ్ పోయి చూస్తుంటాడు. విద్యార్థి అతని ఆమె కళ్ళను తరచుగా రెప్పవేయడం అంటే రుద్దడం లేదా కళ్ళలో లేదా చుట్టూ మంట లేదా దురద గురించి ఫిర్యాదు చేస్తూ ఉంటే తరచుగా తలనొప్పి వస్తే ఇక్కడ టిక్ కొట్టాలి. విద్యార్థి చదువుతున్నప్పుడు పుస్తకాన్ని చాలా దూరం లేదా చాలా దగ్గరగా పెట్టుకుంటాడు, అలాంటి అప్పుడు టిక్ కొట్టాలి. విద్యార్థి చదివేటప్పుడు పంక్తిని తప్పుగా ఉంచడం లేదా మధ్యలో పంక్తులను దాటవేయడం, పదాలను వదిలివేయడం, పదాలను జోడించడం, వచనం వెంట తల కదిలించడం వంటి సమస్యలను ఎదుర్కొంటే అక్కడ కూడా మనం టిక్ కొట్టాలి.
ఈ విద్యార్థి చదవడం లేదా రంగులు వేయడం లేదా బ్లాక్ బోర్డ్ నుండి రాయడం, కాపీ చేయడం వంటి విజువల్ ఫోకస్ అవసరమయ్యే మరి యాక్టివిటీస్లో స్లోగా నిమగ్నం అవ్వడం, తోటి వారి నుండి కాపీ చేయడానికి ఇష్టపడడం. ఈ విద్యార్థి చదివేటప్పుడు లేదా దగ్గరి వస్తువులపై దృష్టి కేంద్రీకరిస్తున్నప్పుడు ఒక కన్ను మూసుకుంటుంది లేదా కప్పి ఉంచడం అనేది చేసినప్పుడు కూడా మనం టిక్ కొట్టాలి. ఎయిట్ పాయింట్ సెవెన్ ఈ విద్యార్థికి తప్పుగా అమర్చబడిన కళ్ళు అసమాన లేదా మెల్ల కన్ను ఉంటే మనం టిక్ కొట్టాలి. ఈ విద్యార్థికి స్పీకర్ దిశలో చెవికి తల తిప్పుతాడు, అంటే ఎవరైతే మాట్లాడుతున్నారో అక్కడ సైడు మరి తల తిప్పి సంభాషణ సమయంలో మరి స్పీకర్ ముఖాన్ని, మాట్లాడే ముఖాన్ని ఉద్దేశపూర్వకంగా చూస్తే కూడా అక్కడ మనం టిక్ కొట్టాలి. ఈ విద్యార్థి ప్రసంగించినప్పుడు లేదా పిలిచినప్పుడు ప్రతిస్పందించడు. ఈ విద్యార్థి మాట్లాడేటప్పుడు అసాధారణంగా బిగ్గరగా వాయి ఉపయోగిస్తాడు లేదా తరచుగా పదాలను తప్పుగా ఉచ్చరిస్తే మనం అక్కడ అతని లోపం ఉందని గమనించాలి. డిక్టేషన్ లేదా మౌఖిక సూచన సమయంలో ఈ విద్యార్థి తరచుగా పునరావృతం చేయమని అడుగుతాడు. మనం ఏదైనా పదం డిక్టేట్ చెప్పినప్పుడు మళ్ళీ మళ్ళీ చెప్పండి మళ్ళీ చెప్పండి అని అడగడం. అలాగే స్కూల్ బెల్, వ్యక్తులకు కాల్ చేయడం వంటి పర్యావరణ శబ్దాలు వినడంలో సమస్యలు ఉన్నాయి లేదా బిగ్గరగా శబ్దాలు రావడంతో ఆశ్చర్యపోలేదు, మరి సౌండ్ పెద్దగా వచ్చినా కానీ ఏమాత్రం వెనకలేదు అన్నప్పుడు కూడా మనం అక్కడ అతని లోపం ఉందని మనం గ్రహించి టిక్ చేయాల్సి ఉంటుంది. అలాగే పదాల బా పదాలు లేదా పదాల భాగాలను పునరావృతం చేస్తాడు లేదా చిన్న విచ్ఛిన్నమైన పదబంధాలతో మాట్లాడతాడు, మరి మాట్లాడేటప్పుడు తడబడతాడు లేదా అసంబద్ధంగా మాట్లాడతాడు, ఇతరులతో కమ్యూనికేట్ చేయడం లేదా సాంఘికం చేయడంలో ఇబ్బంది ఉంది. అలాగే ఇంటి పనిని పూర్తి చేయడం, ఉపాధ్యాయుని సూచనలు ఆదేశాలను అనుసరించడం లేదా సహాయం లేకుండా మరి వాగ్రాన్ని ఉపయోగించడం వంటి రోజువారీ పనులు చేయలేరు వాళ్ళు సొంతంగా. అలాగే విద్యార్థి ప్రవర్తన సందర్భానికి అనుగుణంగా లేదు, అంటే ప్లే గ్రౌండ్, క్లాస్ రూమ్, ఇల్లు లేదా ఆమోదించబడిన సామాజిక నిబంధనలకు ఉదాహరణకు అనుమతి లేకుండా తరచూ క్లాస్ నుండి బయటకు వెళ్ళడం, మాట్లాడడం లేదా అంతరాయం కలిగించడం. అలాగే ఒక సందర్భంలో లేకపోతే విజయవంతంగా నేర్చుకున్న దాన్ని మరొక సందర్భంలో అన్వయించడం, ఆ అప్లికేషన్ కూడా ఏమైనా ప్రాబ్లం ఉండొచ్చు. ఉదాహరణకు పెన్ను, పెన్సిల్ మరి పేపర్తో కూడిక సంబంధించి ప్రశ్నలు పరిష్కరించగలడు, అంటే ఎడిషన్ సబ్ట్రాక్ట్ అన్నీ వచ్చు కానీ కానీ ఐదు అరటి పండ్లు, మూడు మామిడి పండ్లు ఉంటే మొత్తం ఎన్ని పండ్లు ఉన్నాయని అడిగినప్పుడు సమాధానం చెప్పాలి. అంటే ఇవి నిజ జీవిత సమస్యలను పరిష్కరించలేకపోవడం. అలాగే సగటు ఊహించిన వేగం కంటే నెమ్మదిగా చదవడం లేదా రాయడం. తర్వాత తగినంత అభ్యాసం మరియు వ్యాయామాల తర్వాత కూడా స్పష్టత లేని చేతి వ్రాత ఉండడం. తర్వాత దాని అర్థాన్ని అర్థం చేసుకోవడంలో విద్యార్థికి నిరంతరం ఇబ్బందులు ఎదురవడం. అనేక సార్లు బోధించిన తర్వాత కూడా నేర్చుకున్న పదాలు, వ్యాకరణం, విరామ చిహ్నాలు అంటే స్పెల్లింగ్ గుర్తు తెచ్చుకోవడంలో ఇబ్బంది కూడా ఉంటే కూడా మనం అక్కడ టిక్ చేయాల్సి ఉంటుంది. అలాగే ఈ విద్యార్థికి తులనాత్మకంగా తక్కువ శ్రద్ధ ఉంటుంది, అంటే కాన్సన్ట్రేషను, పనిపై ఏకాగ్రత ఉండకపోవడం. అలాగే ఒక పనిని సమయానికి పూర్తి చేయడానికి తనను ఆమెను నిర్వహించుకోవడంలో ఇబ్బంది పడడం. తర్వాత దిశ నిర్దేశం లేదు, అంటే ఎడమ కుడి పైకి ముందు వెనక గురించి ఎక్కువ అవగాహన లేకపోవడం. అలాగే విద్యార్థి రాస్తున్నప్పుడు అక్షరాలు లేదా చిహ్నాలు లేదా పదాలు లేదా సంఖ్యలను రివర్స్ చేయడం, ఉదాహరణ క్యూ బదులుగా పి, పి బదులుగా అట్లా బి, ఇట్లా యూ బదులుగా వి రాయడం. ఇలాంటి విద్యార్థి చేసిన తప్పులు నిర్దిష్ట నమూనా లేదా స్థిరత్వాన్ని కలిగి ఉంటాయి. అలాగే plus minus into divided by వంటి గణిత చిహ్నాలను అర్థం చేసుకోవడంలో ఇబ్బంది ఉంటే కూడా మనం ఆ విద్యార్థికి డిజబిలిటీ అంటే లెర్నింగ్ డిజబిలిటీ ఉన్నట్టుగా మనం గ్రహించి ఆడ టిక్ చేయాల్సి ఉంటుంది. విద్యార్థి కంటికి పరిచయం చేయడం లేదా స్పీకర్ వైపు చూడడం కష్టంగా ఉండడం, అంటే ఈ విద్యార్థి పదాలను అంటే ప్రతిధ్వనిస్తుంది లేదా పునరావృతం చేస్తాడు. ఉదాహరణకు మీ పేరు ఏమిటంటే మీ పేరు ఏమిటని మళ్ళీ చెప్పడానికి బదులుగా మళ్ళీ అడగటం. తర్వాత సహచరుల సమూహం, క్లాస్మేట్స్తో పరస్పర చర్య చేయడం, స్నేహితులను చేసుకోవడం, ఆడుకోవడం కూడా ఇబ్బంది అలా ఉన్నా కూడా మనం అక్కడ టిక్ చేయాల్సి ఉంటుంది. దినచర్యలో ఆకస్మిక మార్పులను ఎదుర్కోవడం కష్టంగా ఉంటాడు. ఉదాహరణకు క్లాస్ టీచర్లో మార్పు, class room, time table, seating అమరికలో మార్పు, అంటే కొత్త టీచర్ రాగానే అక్కడ అడ్జస్ట్ కాలేకపోవడం, లేకపోతే ఇంకేదైనా కొత్త విషయాన్ని మరి అడ్జస్ట్ కాలేకపోతే కూడా మనం అక్కడ టిక్ చేయాల్సి. విద్యార్థి చేయి తడపడం, తల ఊపడం, వేలి కదలిక, రాకింగ్ బాడీ మరియు స్వర పునరావృతలు, ధ్వనులు, పదాలు, పదబంధాలు వంటి పునరావృత ప్రవర్తనను ప్రదర్శించడం. లెక్కించగలడు. ఉదాహరణకు కానీ వన్ టూ హండ్రెడ్ వచ్చు, కానీ అడిగినప్పుడు రెండు పెన్సిళ్ళు మూడు పెన్నులు అనగానే రెండు పెన్నులు అనగానే ఇవ్వలేడు. అలాంటి వాళ్ళని కూడా గుర్తించాలి. అలాగే ఈ విద్యార్థి సమూహ సూచనలు అనుసరించడంలో ఇబ్బంది ఉన్నాయి మరియు పేరు ద్వారా నిర్దిష్ట వ్యక్తిగత సూచనలు అవసరం. ఉదాహరణకు మొత్తం తరగతికి మీ గణిత పుస్తకాలను తెరవండి అని ఓపెన్ your books అనగానే మళ్ళీ ఆ విద్యార్థి మళ్ళీ సపరేట్గా విద్యార్థి పేరు చెప్పి చెప్పిన దాకా కూడా అతను తెరవకపోవడం. అలాగే స్టోరీ టెల్లింగ్ సెషన్ల సమయంలో విద్యార్థి ఎప్పుడూ ఆసక్తిగా లేనట్లు కనిపిస్తాడు. అందరూ ఆసక్తిగా మరి ఉన్నా కానీ ఇతను ఆసక్తిగా లేకపోవడం. అలాగే సర్వనామాలను రివర్స్ చేస్తాడు లేదా సర్వనామాలను ఉపయోగించకుండా తప్పించుకుంటాడు. ఉదాహరణకు ఉపాధ్యాయుడు మీరు మీ హోంవర్క్ తెచ్చారా, అలా పిల్లవాడు మీరు మీ హోంవర్క్ తెచ్చారు, రాణి మీ హోంవర్క్ తెచ్చారని ఇట్లా ప్రతిస్పందించడం. విద్యార్థి అనర్గళంగా చదవగలడు మరియు పదజాలం పునరావృతం చేయగలడు, కానీ అతని ఆమె సొంత మాటల్లో చెప్పలేడు, మౌఖికంగా రాయలేడు. ఈ విద్యార్థి తరచుగా విచారం కనిపిస్తాడు లేదా ఉపసంహరించుకున్నట్లు కనిపిస్తాడు లేదా తీవ్రమైన మానసిక కల్లోలం కలిగి ఉంటాడు లేదా అతనిలో ఫోకస్ చేయడంలో ఉండడంలో సమస్య కూడా ఉండొచ్చు. వివరించలేని బరువు తగ్గడం లేదా బరువు పెరగడం, ఒకేసారిగా బరువు పెరగడం తగ్గడం. విద్యార్థి తలనొప్పి మరియు కడుపు నొప్పి వంటి నొప్పుల గురించి తరచుగా ఫిర్యాదు చేయడం. ఈ విద్యార్థి తరచుగా ఆత్మహత్య ఆలోచనలు కూడా ఉంటాయి లేదా ఆత్మహత్యకు ప్రయత్నించడం లేదా కట్ మార్కులు చేయడం, వేయడం లేదా కాల్చడం వంటి స్వీయ హాని కార్యకలాపాలలో మునిగిపోతాడు, అంటే కట్ చేసుకోవడం ఇట్లా ఇవన్నీ. ఈ విద్యార్థి డ్రగ్స్ లేదా ఆల్కహాల్ వినియోగంలో పాలు పంచుకున్నట్లు కనిపిస్తుంది. అలాగే ఈ విద్యార్థి వాస్తవికత నుండి వేరు చేయబడినట్టు మరియు ఊహాత్మక ప్రపంచంలో జీవిస్తున్నట్టు కనిపిస్తాడు. ఉదాహరణకు ఊహాత్మక స్నేహితులతో మాట్లాడడం, అంటే అది నమ్మే కాకుండా అంత అలాంటి చెప్పడం. ఈ విద్యార్థి ఎటువంటి నిర్దిష్ట కారణం లేకుండా తీవ్ర భయాందోళనలను కలిగి ఉంటాడు. అంటే ఒకవేళ ప్రవర్తన లేదా వ్యక్తిత్వంలో తీవ్రమైన మార్పులను ప్రదర్శిస్తాడు. ఉదాహరణకు తరచు పోరాడడం, ఆయుధాలను ఉపయోగించడం మరియు ఇతరులను తీవ్రంగా గాయపరచాలనే కోరికను వ్యక్తం చేయడం. అలాగే ఈ విద్యార్థి వణుకు అంటే రిథమిక్ సంకోచం మరియు కండరాలు సడలింపు పొందితే కూడా మనం టిక్ చేయాలి. ఈ విద్యార్థి విద్యార్థితో పోల్చితే ఇతర ఇతర విద్యార్థులతో పోల్చితే ఈ విద్యార్థి సులభంగా అలసిపోతాడు, ఊకనే మరి టైర్డ్ అయిపోతాడు. ఈ విద్యార్థికి కోతలు లేదా గాయాల నుండి వివరించలేని మరియు అధిక రక్తస్రావం లేదా చాలా పెద్ద లేదా లోతైన గాయాలు లేదా తరచుగా తెలిసిన కారణం లేకుండా అసాధారణ ముక్కు నుండి రక్తస్రావం కావడం, ఉదరం లేదా చేతులు కాళ్ళలో వాపు లేదా తరచుగా జ్వరం ఉండడం, ఇవి అన్నీ కూడా మరి విద్యార్థికి ఎదురుగా మనం టిక్ చేయాల్సి ఉంటుంది. అవి చదివి మరి ఇది పార్ట్ టూ మాత్రం ఇది స్పెషల్ ఎడ్యుకేటర్ చేస్తాడు. ఈ పార్ట్ వన్ వరకు మాత్రం ఇదన్నీ క్వశ్చనీర్కు ఆన్సర్లు మాత్రం మరి ఉపాధ్యాయులు చేయాల్సి ఉంటుంది. ప్రతి తరగతి ఉన్న విద్యార్థులందరినీ యాడ్ చేసిన తర్వాత మనం ఈ విద్యార్థులకు సంబంధించి ఎదురుగా వాళ్ళ డిజబిలిటీకి ఎదురుగా చేయాల్సి ఉంటుంది. ఇది పార్ట్ టూ. శారీరక వైకల్యం అంటే ఏంది? శారీరక వైకల్యం అనేది శరీర శారీరక వైకల్యం లేదా విచ్ఛేదనం కారణంగా ఏర్పడే వైకల్యాన్ని సూచిస్తుంది. మరియు ఇది వ్యక్తి యొక్క శారీరక పనితీరు, చలనశీలత, సత్వ లేదా శారీరక చర్యలను చేసే సామర్థ్యానికి పరిమితి. ఇది లోకోమోటర్ వైకల్యం. ఇది మామూలు స్పెషల్ ఎడ్యుకేటర్స్ వాళ్ళు చేస్తారు. మరి దీనికి సంబంధించి లోకోమోటర్ ఒకటి అలా టోటల్ ట్వంటీ వన్ దాకా కూడా ఇరవై ఒకటి డిజబిలిటీస్ కూడా మనం గుర్తించి లెప్రసీ నయం, కుష్టు వ్యాధి నయగ్రస్తులు, దీనికి కుష్టు వ్యాధి నయమైన వ్యక్తి అంటే కుష్టు వ్యాధి నుండి బాధపడే వ్యక్తి, చేతులు లేదా కాళ్ళలో స్పర్శ కోల్పోవడం, ఇట్లాంటి ఇది ఏ క్వశ్చన్స్ దీనికి సంబంధించి వస్తుంది. మరి కుష్టు వ్యాధికి సంబంధించి ఏ క్వశ్చన్స్ వస్తుంది, సెరిబ్రల్ పాల్సీకి సంబంధించి మరి ఆ పైన ఉన్న వాటిలో ఏ వాటికి వస్తుంది, ఇవన్నిటికి సంబంధించి మరి ఇక్కడ స్పెషల్ ఎడ్యుకేటర్స్ వీళ్ళు ఇవి అంతా కూడా చేయాల్సి ఉంటుంది. డార్ఫిజం అంటే మరుగుజ్జు అంటే వైద్యపరమైన లేదా జన్యుపరమైన పరిస్థితి, దీనికి ఎలాంటి క్వశ్చన్స్ మరి రావడం జరుగుతుంది. ఇవన్నీ కూడా మరి ఇవి అంతా మస్కులర్ డిస్ట్రోఫీ, ఇవ్ నెక్స్ట్ అలాగే యాసిడ్ దాడి బాధితులు, మరి దాని దృష్టి లోపము, అంధత్వము, ఇవన్నిటిని కూడా మళ్ళీ వేరుగా చేసుకుంటూ తక్కువ దృష్టి ఉన్నవాళ్ళు అంటే ఇట్లా అన్ని సంబంధించి వినికిడి లోపము, అన్ని డిజబిలిటీస్ని కూడా ఉపాధి విద్యార్థులలో మనం ఉపాధ్యాయులు గుర్తించాల్సి ఉంటుంది. తర్వాత మన స్పెషల్ ఎడ్యుకేటరు ఫైనల్ చేస్తాడు. మనం ఏమైనా కేవలం మనం గమనించినవి మాత్రం, ఉపాధ్యాయులు గమనించినవి మాత్రమే అందులో నింపాలి. మేధో వైకల్యం, మరి అలా మెంటల్ డిజబిలిటీ కూడా, నిర్దిష్ట అభ్యాస వైకల్యాలు, మరి ఈ విధంగా ఆటిజం స్పెక్ట్రమ్ డిజార్డరు, దీనికి సంబంధించి ఎలాంటి క్వశ్చన్స్ ఉన్నాయి. మానసిక ప్రవర్తన, మానసిక ఆరోగ్యం ఏంది, మానసిక అనారోగ్యం అంటే ఆలోచన, మానసిక స్థితి, అవగాహన, ధోరణి లేదా జ్ఞాపక శక్తి యొక్క గణనీయమైన రుగ్మత, ఇది తీర్పు, ప్రవర్తన, వాస్తవికతను గుర్తించే సామర్థ్యాన్ని లేదా జీవితంలోని సాధారణ డిమాండ్లను తీర్చగల సామర్థ్యాన్ని స్థూలంగా దెబ్బతీస్తుంది. కాబట్టి ఈ విధంగా మానసిక అనారోగ్యానికి సంబంధించిన కూడా క్వశ్చన్స్ ఏవేవి ఉన్నాయి అనేది కూడా ఈ వీటికి సంబంధించి కూడా నింపాల్సి ఉంటుంది. క్రానిక్ న్యూరలాజికల్ కండిషను మరి అవి కూడా ఉంటుంది. తర్వాత పార్కిన్సన్ వ్యాధి, the blood disorders, haemophilia, తర్వాత తలసీమియా, ఇలా సికిల్ సెల్ డిసీజ్, తర్వాత బహుళ వైకల్యాలు అంటే అన్ని రకాలుగా మరి మల్టిపుల్ డిజబిలిటీస్ కూడా ఉండొచ్చు. ఈ విధంగా మొత్తం అన్ని అంశాలను అయితే విద్యార్థిలో మనం గుర్తించాలి. తర్వాత ఫస్ట్ ఉపాధ్యాయులు ఈ క్వశ్చనీర్కి సంబంధించి మనం ఆన్సర్ చేసిన తర్వాత ఈ స్పెషల్ ఎడ్యుకేటరు దాన్ని ఫైనల్గా ఇది ఏ డిజార్డర్ కిందకి వస్తుంది అనేది అతను ఫైనల్ చేస్తాడు. ఓకే, ఇది జస్ట్ తెలుగులో Prashast యాప్కి సంబంధించి ముఖ్యమైన సమాచారం. Okay, thank you.
ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్, షేర్ మరియు కామెంట్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.